అందరికీ నమస్కారం. Hindu library కి స్వాగతం. సుబ్రహ్మణ్యుడు, కుమారస్వామి, కార్తికేయుడు, షణ్ముఖుడు ఇవన్నీ ఒకరి పేర్లేనా లేదా వేరువేరు రూపాలా? ఈ అనుమానం చాలా మందికి ఉంటుంది. ఇవన్నీ కూడా శివపుత్రుడైన కుమారస్వామి యొక్క పేర్లు. ఎన్నో మలుపులతో కూడిన ఈయన జనన వృత్తాంతం తప్పక వినవలసిన కథ. ఈ స్కందోత్పత్తి రామాయణంలోని బాలకాండలోనూ, మహాభారతంలోనూ, శివపురాణంలోనూ కూడా ఉంది. కథలో చిన్న చిన్న తేడాలున్నప్పటికీ కూడా సారం అయితే ఒకటే. అదృష్టం ఉన్న వాళ్ళే ఈ సుబ్రహ్మణ్య జనన వృత్తాంతాన్ని వినగలరు. సుబ్రహ్మణ్యుని జననం వెనకాల ఉన్న ముఖ్య కారణం తారకాసుర సంహారం. తారకాసురుడనే రాక్షసుడు శివుని అంశతో పుట్టిన కుమారుని వల్లనే మరణం వచ్చేలా వరం కోరుకున్నాడు. అందుకే సతీ వియోగంతో బాధలో ఉన్న పరమశివునికి ఎన్నో ప్రయత్నాల తర్వాత పార్వతీదేవితో వివాహం జరిగేలా చేశారు. వివాహం తర్వాత 100 దివ్య సంవత్సరాల పాటు వారిద్దరూ ఏకాంతంలో ఉన్నారు. కానీ వారికి సంతానం కలగలేదు. ఇంతలో దేవతలకు ఒక అనుమానం పట్టుకుంది. అదేంటంటే శివతేజస్సు మహా గొప్పది. అది శక్తి తేజస్సుతో కలిస్తే దాన్ని భరించడం ఈ లోకం వల్ల అవుతుందా అని. దాంతో వాళ్ళు బ్రహ్మదేవుని వద్దకు వెళ్ళి ఆయనకు విషయం చెప్పి ఆయన్ని తీసుకుని శివలోకానికి వెళ్ళారు. మహాదేవ శరణు శరణు అని ప్రార్థించసాగారు. పార్వతితో కూడి ఏకాంతంలో ఉన్న పరమశివుడు ఆ ప్రార్థన విని వెంటనే బయటకు వచ్చారు. అప్పుడు దేవతలు, ఈశ్వర, మీ తేజస్సును మీ అందే ఉంచుకోండి, మీరిద్దరూ ఏదైనా పర్వత ప్రాంతానికి వెళ్ళి తపస్సు చేసుకోండి అని ప్రార్థించారు. దానికి భక్తవత్సలుడైన పరమశివుడు చిన్నగా నవ్వి, సరే, కానీ 100 దివ్య సంవత్సరాల పాటు పార్వతీదేవితో క్రీడించిన కారణంగా నా తేజస్సు స్వస్థానం నుంచి విడుదలైంది, దాన్ని ఎవరు భరిస్తారో చెప్పండి అని అడిగారు. అప్పుడు వాళ్ళు భూమి భరిస్తుంది అని చెప్పారు. భూమి కూడా దానికి అంగీకరించింది. అలా పరమశివుడు తన వీర్యాన్ని భూమి అందు నిక్షిప్తం చేశారు. కానీ దాని శక్తిని భరించలేక భూమి కంపించడంతో దేవతల సలహా మేరకు అగ్నిహోత్రుడు దాన్ని గ్రహించాడు. ఇంతలో బయటికి వెళ్ళిన శివుడు ఎంతకీ రాకపోయేసరికి అమ్మవారు బయటకు వచ్చారు. జరిగిన విషయం తెలుసుకుని, నా భర్త ద్వారా బిడ్డను పొందాలనుకున్న నా కోరిక తీరకుండా చేశారు కాబట్టి మీకు కూడా మీ భార్యల ద్వారా బిడ్డలు కలగరు అని దేవతలను శపించారు. అలాగే శివవీర్యాన్ని తీసుకోవడానికి ఒప్పుకున్నందుకు భూమిని కూడా శపిస్తూ, నీవు అనేక రూపాలను పొందుతావు. అంటే భూమి ఒక చోట చౌడు నేలగా, ఒక చోట సారవంతమైన నేలగా ఉంటుంది కదా, అలా అన్నమాట. అలాగే అనేక మందికి భార్యగా పిలువబడతావు. అంటే భూమి కలిగిన వారిని భూపతి, భూస్వామి అంటారు కదా, అలా అన్నమాట అని పార్వతీదేవి భూదేవిని శపించారు. ఇలా శపించిన తర్వాత శివపార్వతులిద్దరూ కూడా తపస్సు కోసం వెళ్ళిపోయారు. ఇప్పుడు దేవతలకు అసలైన విషయం గుర్తుకు వచ్చింది. అదేంటంటే తారకాసుర సంహారం జరగాలంటే శివకుమారుడు కావాలి. దానికోసం అగ్నిదేవుడిలో నిక్షిప్తమైన శివవీర్యం నుంచి పుత్రుణ్ణి పొందాలని కోరుకున్నారు. కానీ ఆ పుత్రుణ్ణి మోసేదెవరు? దేవతలెవ్వరికీ కూడా సంతానం కలిగే అదృష్టం లేదు. పార్వతీదేవికి సోదరి అయిన గంగాదేవిని అడుగుదాం. ఆమె బిడ్డను మోస్తే గనక పార్వతీదేవికి కూడా అతను పుత్రుడవుతాడు కాబట్టి ఆమె కూడా సంతోషిస్తుంది అని ఆలోచించి వారు గంగాదేవి వద్దకు వెళ్ళి ఆ శివతేజస్సును ధరించి బిడ్డకు జన్మనివ్వమని కోరారు.
లోక కళ్యాణం కోసం ఆమె అంగీకరించింది. అప్పుడు అగ్నిదేవుడు తనలో ఉన్న శివతేజస్సును గంగలో విడిచిపెట్టారు. కానీ ఆమె కూడా ఆ తేజస్సును భరించలేకపోయింది. అప్పుడు దేవతల సలహా మేరకు ఆ తేజస్సును హిమవత్ పర్వత ప్రాంతంలో విడిచిపెట్టింది. అలా ఆ తేజస్సు భూమి మీద పడగానే బంగారం, వెండి పుట్టాయి. దాని క్షారంలో నుంచి రాగి, ఇనుము పుట్టాయి. దాని తేజోమలంలోంచి తగరం, సీసం పుట్టాయి. మిగిలిన తేజస్సు అణువులు భూమిలో కలిసిపోతే నానా రకములైన ధాతువులు పుట్టాయి. అక్కడే శరవణ పొదలు దగ్గరలో ఒక తటాకం ఉన్నాయి. దాన్నే శరవణ తటాకం అంటారు. అది అమ్మవారి శరీరం నుంచే ఏర్పడింది. ఆ తటాకంలో చేరిన తేజస్సు బంగారు రంగులో కాంతులీనుతూ ఆరు ముఖాలతో ఉన్న పిల్లవాడిగా మారింది. అలా స్కందోత్పత్తి జరిగింది. అలా సుబ్రహ్మణ్యుడు అవతరించిన రోజే మార్గశిర శుద్ధ షష్ఠి. దీనినే మనం సుబ్రహ్మణ్య షష్ఠిగా జరుపుకుంటాం. ఈ విషయం శివపురాణంలో ప్రస్తావించబడింది. మరికొన్ని పురాణాల ప్రకారం సుబ్రహ్మణ్యుడు దేవసేనను వివాహం చేసుకున్న రోజే సుబ్రహ్మణ్య షష్ఠి అని అంటారు. అలా ఆరు ముఖాలతో పుట్టడం వల్ల ఆయనకు షణ్ముఖుడనే పేరొచ్చింది. ఆరు ముఖాలతో ఉన్న ఆ బాలుని ఆకలి తీర్చడానికి దేవతలు కృత్తికలను పిలిచారు. వారు ఆనందంగా ఆ బాలునికి పాలిచ్చారు. కృత్తికలు పాలిచ్చి పెంచిన కారణంగా ఆయన కార్తికేయుడు అని పిలువబడ్డారు. పరమశివుని తేజస్సులోంచి పుట్టిన పిల్లవాడు కనుక కుమార అని పిలిచారు. శరవణ తటాకంలోని రెల్లుగడ్డిలో జన్మించారు కాబట్టి శరవణభవుడు అనే పేరు కూడా వచ్చింది. దుష్ట శిక్షణ చేసి దేవతలను కాపాడడానికి ఆయన ఒకే రోజులో పెరిగి పెద్దయ్యారు. అప్పుడు దేవతలందరూ కలిసి ఆయనకు దేవసేనానాయకుడిగా అభిషేకం చేశారు. వెంటనే ఆయన దేవతలతో కలిసి యుద్ధానికి బయలుదేరారు. భీకరమైన యుద్ధం తర్వాత తారకాసురుణ్ణి వధించారు. అలాగే బ్రహ్మజ్ఞానం తెలిపినవాడు కావడంతో ఆయనకు సుబ్రహ్మణ్యుడు అనే పేరొచ్చింది. ఇంకా స్వామినాథుడు అని పిలువబడడానికి వెనకాల కూడా ఒక కారణం ఉంది. సాక్షాత్తు తన తండ్రి అయిన పరమశివునికి ప్రణవం యొక్క అర్థాన్ని బోధించారు కుమారస్వామి. అందుకే ఆయనను స్వామినాథుడు అని పిలిచారు. ఈ పేరు మనకు సుబ్రహ్మణ్యాష్టకం మొదట్లో కనిపిస్తుంది. ఇలా సుబ్రహ్మణ్యుడు తన తండ్రికి ప్రణవ మంత్రం యొక్క అర్థాన్ని బోధించిన ప్రదేశమే స్వామిమలై క్షేత్రంగా ప్రసిద్ధి చెందింది. ఇది తమిళనాడులో ఉంది. ఈ స్వామిమలైతో కలిపి తమిళనాడులో 6 ప్రముఖ సుబ్రహ్మణ్య ఆలయాలు ఉన్నాయి. అవి ఏంటో ఇప్పుడు చూద్దాం. తిరుపరంకుండ్రం, తిరుచెందూర్, పళని, స్వామిమలై, తిరుత్తని, పజముదిర్చోలై. ఈ 6 కూడా తమిళనాడులో బాగా ప్రాచుర్యం పొందిన సుబ్రహ్మణ్య క్షేత్రాలు. తమిళనాడులో సుబ్రహ్మణ్య ఆరాధన మనకు చాలా ఎక్కువగా కనిపిస్తుంది. అక్కడ ఎక్కువగా మురుగన్ అని పిలుచుకుంటారు. అంటే అందమైన వాడు అని అర్థం. అలాగే వేలాయుధన్ అని కూడా అంటారు. అంటే శక్తి ఆయుధాన్ని కలిగిన వాడు కాబట్టి ఆయనకు ఆ పేరు వచ్చింది. ఉత్థిత కుండలిని శక్తికి ప్రతీకగా సుబ్రహ్మణ్యుడిని సర్పరూపంలో కూడా ఆరాధిస్తారు. సుబ్రహ్మణ్య స్వామికి ఇద్దరు భార్యలు, వల్లి, దేవసేన. వల్లీదేవి కుండలిని శక్తికి ప్రతీక అయితే దేవసేన ఇంద్రియ శక్తులకు ప్రతీక. అష్టాదశ పురాణాల్లో పరమశివుడు స్కందునికి ఉపదేశించిన పురాణాన్నే స్కాంద పురాణం అని పిలిచారు.
ఉపాసన చేసేటప్పుడు పరమశివునికి ఇష్టమైనవి కొన్ని, అమ్మవారికి ఇష్టమైనవి కొన్ని. భక్తులు అమ్మకు అయ్యకు ఇద్దరికీ కలిపి పూజ చేయాలనుకున్నప్పుడు కేవలం సుబ్రహ్మణ్యుణ్ణి పూజిస్తే చాలట. ఒకేసారి శివపార్వతులిద్దరినీ పూజించిన ఫలితం దక్కుతుంది. ఇక జ్యోతిష్ శాస్త్ర ప్రకారం అయితే కుజదోషం, కాలసర్పదోషంతో బాధపడేవారు, జాతకంలో రాహుకేతు సమస్యలు ఉన్నవారు కూడా సుబ్రహ్మణ్య ఆరాధన చేయడం ఉత్తమం. ముఖ్యంగా వివాహం ఆలస్యం అయ్యేవారికి, వైవాహిక జీవితంలో సమస్యలు ఉన్నవారికి, సంతానపరమైన సమస్యలు ఉన్నవారికి కూడా సుబ్రహ్మణ్య ఆరాధన అత్యుత్తమ ఫలితాలను ఇస్తుంది. ఇంకా సుబ్రహ్మణ్య ఆరాధన వల్ల నేత్ర రోగాలు, చర్మ వ్యాధులు, చెవికి సంబంధించిన వ్యాధులు కూడా తగ్గుతాయి.
విన్నారు కదా సుబ్రహ్మణ్య జన్మ వృత్తాంతమైన స్కందోత్పత్తి, ఆయనకు ఆ పేర్లు ఎలా వచ్చాయి, అలాగే ఆయన్ని ఆరాధించడం వల్ల కలిగే ఫలితాలు, ఇవన్నీ తెలుసుకున్నాం కదా. మార్గశిర శుద్ధ షష్ఠినే మనం సుబ్రహ్మణ్య షష్ఠి, స్కంద షష్ఠి అని పిలుస్తాం. ఆ రోజు సుబ్రహ్మణ్య ఆరాధన వల్ల విశేషమైన ఫలితాలు పొందవచ్చు.
సుబ్రహ్మణ్యుడు జ్ఞానప్రదాతే కాకుండా ఆరోగ్య ప్రదాత, వివాహం, సంతాన సంబంధిత సమస్యలను తీర్చే దేవుడు. మన జాతకంలోని దోషాలు తొలగడానికి సుబ్రహ్మణ్య ఆరాధన మేలు చేస్తుంది. ఇప్పటికీ కొన్ని సుబ్రహ్మణ్య ఆలయాల్లో ఒక ఆచారం ఉంటుంది. వాళ్ళు ఒక చీరనిస్తారు. ఆ చీరను ధరించి సంతానం లేని వాళ్ళు రాత్రిపూట ఆలయంలో నిద్రిస్తే కలలోకి దేవుడు వచ్చి తప్పకుండా సంతానం ప్రసాదిస్తాడని నమ్ముతారు. ఈ ఆచారం చాలా ఆలయాల్లో ఉంటుంది. ఇక మన ఆంధ్రప్రదేశ్లో అయితే బిక్కవోలు, మోపిదేవి, కొత్తూరు లాంటి ప్రదేశాల్లో ప్రముఖ సుబ్రహ్మణ్య ఆలయాలు ఉన్నాయి. కాబట్టి మీరందరూ కూడా సుబ్రహ్మణ్య ఆరాధన చేసి విశిష్టమైన ఫలితాలని పొందండి. స్కందోత్పత్తి ఘట్టాన్ని వినడం వల్ల గ్రహ సంబంధ దోషాలు తొలగి ఆయురారోగ్యాలు కలుగుతాయి. గర్భవతులు చదివితే ఆరోగ్యవంతులు, తేజోవంతులు అయిన పిల్లలు పుడతారు. వీడియో నచ్చితే లైక్ చేయండి, మరింత మందికి షేర్ చేయండి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. సర్వే జనా సుఖినో భవంతు.